మీ పొలిటికల్ జర్నీ గురించి మాట్లాడుకుంటే మీ స్వస్థలం, ఇంకా చెప్పాలంటే మీ సొంత జిల్లా నుంచే మీరు మీ పొలిటికల్ జర్నీ స్టార్ట్ చేశారు.
అవును
లాస్ట్ టైం మీ ఎలక్షన్ క్యాంపెయిన్ మొత్తం అంతా కూడా హోరాహోరీగా మీ నెల్లూరు జిల్లాలోనే జరిగింది. ఎందుకని విపిఆర్ని అంతా వెనకేసుకొస్తున్నారు మీరు? ఎందుకంటే VPR వైసీపీలో రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పుడు ఆర్పి మాట్లాడలేదు.
అవును
VPR వైసీపీలో చాలా క్రియాశీలకంగా పనిచేస్తున్నప్పుడు ఆర్పి పొలిటికల్ ప్రత్యర్థుల పైన రెచ్చిపోలేదు, వీరంగం వేయలేదు.
అవును.
కానీ అదే VPR తెలుగుదేశంలోకి వచ్చిన తర్వాత ఉన్నట్టుండి ఆర్పి తెర మీదకు వచ్చారు, ప్రత్యర్థులు తూర్పార పడుతున్నారు, అన్నింటికీ మించి విపిఆర్ని గుండెల్లో గుడి కట్టారు. ఏం కుదిరింది మీకు విపిఆర్కి మధ్య డీల్?
డీల్ కాదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ VPR గారు రాజ్యసభ సభ్యుడిగా వైఎస్ఆర్సీపీలో ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా ఏ పాలిటిక్స్లోకైనా ఎవరైనా వాళ్ళకి నచ్చి వాళ్ళు వెళ్ళొచ్చు. అందులో వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి పోస్టులు అది నామినేటెడ్ కావచ్చు, లేదంటే ప్రత్యక్ష రాజకీయాల్లో అయినా గెలవచ్చు. అది వాళ్ళ వాళ్ళ విషయాలు అని మనం ఒక పరిగణలో తీసుకుంటే VPR గారు వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చేసారు అంటున్నారు. అసలు VPR గారు లాంటి ఒక వివాద రహితులు, సౌమ్యవాదులు, 10 మందికి అన్నం పెట్టేవాళ్ళు, కొన్ని వేల మందిని చదివిపిస్తున్న వాళ్ళు, నెల్లూరు జిల్లాలో ఈరోజు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి VPR విద్యాన్ని స్థాపించి నిరుపేద పిల్లకాయలకి ఈరోజు ఉచితంగా విద్యను అందిస్తున్నారు, కార్పొరేట్ స్కూళ్ళకి ఏమాత్రం తగ్గకుండా.
ఓకే,
ఒకటో పాయింట్. అలానే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి VPR వైద్యం అని ఇంకొకటి పెట్టి నిరుపేద వాళ్ళకి ఉచితంగా వైద్యాన్ని అందిస్తున్నారు. అదేవిధంగా పక్కన పెడితే 130 వాటర్ ప్లాంట్లు ఉదయగిరి దగ్గర నుంచి, కావలి దగ్గర నుంచి సూళ్లూరుపేట చెన్నై బార్డర్ వరకు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 130 వాటర్ ప్లాంట్లు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 24 hours 365 days servicing ఫ్రీగా ఇస్తూ ఇచ్చినటువంటి ఒక వ్యక్తి ఈరోజు కులాలకి, వర్గాలకి, మూలాలకి, మతాలకి ఏమాత్రం కూడా అంటే దాన్ని ఏమంటారంటే ఒకరిని ఎక్కువ ప్రేమించి ఒకరు తక్కువ లేకుండా కూడా, ఆ తారతమ్యాలు లేకుండా ఈరోజు రొట్టెల పండుగ జరగచ్చు, ఫ్రీ క్రిస్మస్ పండుగ జరగచ్చు, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వైభవోత్సవం జరగచ్చు, లక్ష దీపోత్సవం జరగచ్చు.
రైట్. ఎలాంటి తారతమ్యం విభేదాలు లేకుండా.
ఈరోజు ప్రతి రూపాయిని ఖర్చు పెట్టి అంగరంగ వైభవంగా ఖర్చు పెట్టి ప్రతి రూపాయిని ఆయనే ఇచ్చి సతీ సమేతంగా ఆయన వచ్చి దేవుని ఆశీస్సులు నెల్లూరుకు అందిస్తున్న ఒక వ్యక్తి ఒక వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళాడు. రౌడీజం చేశాడా, కుంభకోణాలు చేశాడా, మాఫియా చేశాడా, కబ్జాలు చేశాడా? ఆయన కష్టపడి సంపాదించుకున్న డబ్బులతో నెల్లూరుకి సేవా కార్యక్రమాలు చేస్తున్న ఒక వ్యక్తి ఒక వైఎస్ఆర్సీపీలోకి వెళ్తే ఎట్టెళ్ళాడు అట్టే తిరిగి వచ్చాడు అంటే కారణం మీరు ఎత్తుక్కోండి. అంతకుముందు ఆయనకున్నటువంటి ఇమేజ్ ఏంది, లోపలికి వెళ్ళిన తర్వాత ఇమేజ్ ఏంది? లోపలికి వెళ్ళాడు, ఆయనకి ఏదో నచ్చలేదు, జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి నచ్చకపోవచ్చు. అంత గొప్ప సేవా కార్యక్రమాలు చేసే ఒక వ్యక్తి లోపలికి వెళ్ళిన తర్వాత అలాంటి తత్వం లేని మనుషులు ఎదురై ఉండొచ్చు. లేకపోతే అదే జగన్మోహన్ రెడ్డి మీరు ఎవరినైతే బాగా తిడతారో, బూతులు తిడతారో వాళ్ళకి నేను మంచి మంచి పదవులు ఇస్తాను. ఇది నేను సర్వే చేసి నేను నేర్చుకున్న ఒక పరిస్థితి. మీరు ఎవరినైతే బూతులు తిడతారో, ఎవరినైతే ఖండిస్తారో, ఎవరినైతే అమ్మలెక్కలు తిడతారో, ఎవరినైతే ద్వేషిస్తారో, ఎవరినైతే టార్గెట్ చేస్తారో, ఎవరినైతే ఆడవాళ్ళ మానాల మీద బొమ్మలు గీస్తారో వాళ్ళకి నేను పదవులు ఇస్తాను అనే చెప్పే వైఖరి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మనుషుల మధ్యన ఎంత గొప్ప వ్యక్తి, ఇలాంటి ఒక నెల్లూరు శక్తి అక్కడ పోయి ఇన్వాల్వ్ అవుతాడని నువ్వు అనుకుంటావా?